Hello friends, welcome to CVK Railways. So train number 07671 07275 07670 Guntakal Bodhan, Bodhan Kacheguda, Kacheguda Guntakal passenger ట్రైన్స్ని restore అయితే చేస్తున్నారు. సో ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇప్పటికే హైదరాబాద్ డివిజన్లో చాలా రోజుల నుంచి ఈ ట్రైన్స్ని అయితే క్యాన్సిల్ అయితే చేస్తున్నారు. సో మొత్తానికైతే మనకి ఇండిపెండెన్స్ డే స్పెషల్లో ఈ అప్డేట్ అయితే వచ్చింది. సో రేపటి నుంచి ఈ ట్రైన్స్ అనేవి రీస్టోర్ అయితే చేస్తున్నారు. So train number 07671 Guntakal Bodhan passenger వచ్చేసి ఆగస్టు 16th నుంచి మనకి 31st వరకు క్యాన్సిల్ అని ఉండింది. సో అది రీస్టోర్ చేస్తున్నారు. సో సేమ్ దీనికి రేక్ షేరింగ్ ఉన్న ట్రైన్ నెంబర్ 07275 బోధన్ కాచిగూడ ప్యాసింజరు, అలాగే 07670 కాచిగూడ గుంతకల్ ప్యాసింజర్, ఈ ట్రైన్స్ని ఆగస్టు 17th నుంచి సెప్టెంబర్ 1 వరకు అయితే క్యాన్సిల్ చేస్తున్నారని మనకి నోటిఫికేషన్ అయితే ఇంతకుముందు వచ్చింది. సో దాన్ని అయితే మనకి ఇప్పుడు రీస్టోర్ అయితే చేస్తున్నారు ఈ ట్రైన్స్ని. సో ఇది ఫ్రెండ్స్ గుంతకల్ బోధన్, బోధన్ కాచిగూడ, కాచిగూడ గుంతకల్ ప్యాసింజర్ ట్రైన్స్ని రీస్టోర్ చేస్తున్న అప్డేటు. సో ఈ ట్రైన్స్ని రీస్టోర్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.